నా పేరు పదలకూరి కళ్యాణ్ కావల్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నా రాజన్న ముద్దుబిడ్డ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాల రథసారథి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు ఉపాధి హామీ పరిరక్షణ యాత్రలో భాగంగా రేపు పన్నెండవ తారీఖు మధ్యాహ్నం మూడున్నరకి కావల నియోజకవర్గ నిన్న గ్రామానికి విచ్చేస్తున్న సందర్భంగా వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం ఉపాధి హామీ పరిరక్షణ యాత్ర అంటే ఏంది ఎందుకు ఈ యాత్ర చేస్తున్నాం అనేదానికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం కుట్రపూరితంగా ఈ దేశ దిక్సూచిని జాతిపితగా కొలవబడే ఈ దేశ ప్రజానికం జాతిపితగా గుండెల్లో ముద్రించబడినటువంటి మహాత్మా గాంధీ పేరును కనుమరుగు చేసేటువంటి కుట్ర ఒకవైపు ఉపాధి హామీ పథకం ఈ దేశానికి పట్టుడు అన్నం పెట్టే మూడు పూటలా పట్టుడు అన్నం పెట్టే సదుద్దేశంతో ఉపాధి హామీ పథకాన్ని ప్రజానికం పెట్టే సదుద్దేశంతో పయనిస్తున్నప్పటికీ పూర్తిగా ఉపాధి హామీ పథకాన్ని పేరు కనుమరుగు చేసేటువంటి కుట్రలో భాగంగా వీక్జీ గ్రామ్జీ అనే కుట్ర పూర్తి పథకాన్ని తీసుకొచ్చి కార్పొరేట్ కంపెనీలకు వెన్నుదన్ను కల్పిస్తూ కాంట్రాక్టుల దగ్గర మళ్లీ బానిసలుగా పనిచేసేటువంటి స్థితిని సృష్టించే విధానంలో భాగంగానే ఈరోజు దయనీయమైన దుర్మార్గమైన పరిస్థితిని సృష్టించి ఈ వీబ్జీ గ్రామ్జీ అనే పథకాన్ని తీసుకురావటాన్ని నిరసిస్తూ కేంద్ర ప్రభుత్వం యొక్క వైఖరిని నిరసిస్తూ ఈరోజు వైఎస్ శర్మిలారెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ప్రపంచనం సృష్టిస్తున్నారు అందులో భాగంగానే రేపు పన్నెండవ తారీఖు కావల నియోజకవర్గానికి విచ్చేస్తున్నారు విచ్చేసి ఉపాధి కార్మికులు కార్మికులతో రైతు కార్మికులతో మాటా మంతి కలిపి వాళ్ళ బాధలను తెలుసుకునే భాగంలో ఈరోజు రేపు కావలకి విచ్చేయటం జరుగుతూ ఉంది ఏదైతే కుట్రపూరితంగా వీర్జీ జీ పథకాన్ని సృష్టించారో దాన్ని వెంటనే రద్దు చేయాలని మన్నేర్గావ్ పథకాన్ని ఎదావిధగా కంటిన్యూ చేయాలని కాంగ్రెస్ పార్టీగా మేము ఈరోజు కేంద్ర ప్రభుత్వం అయినటువంటి బీజేపీ పార్టీని హెచ్చరిస్తా ఉన్నాం అది లేని వేడలా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో శర్మిళ గారి నేతృత్వంలో బలమైన పోరాటాలకి కావలి కాంగ్రెస్ పార్టీగా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ కేంద్ర ప్రభుత్వం అయినటువంటి బీజేపీ పార్టీని కావలి కాంగ్రెస్ పార్టీగా మేము హెచ్చరిస్తా ఉన్నాం ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ శర్మిలమ్మ గారు ఈ ఉపాధి హామీ పరిరక్షణ కోసమై పేదల పక్షాన కోసమై రైతు కార్మికుల కోసమై ఉపాధి కార్మికుల కోసమై నెల్లూరు జిల్లా కావల నియోజకవర్గం అవందాలింది గ్రామానికి విచ్చేస్తున్నారు రాజశేఖర్ రెడ్డి అభిమానులు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రజలు ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై ఉపాధి హామీ పరిరక్షణ యాత్రను జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను ఇవాళ భారతదేశంలో జరుగుతున్నటువంటి చాలా ముఖ్యమైనటువంటి దారుణాల్లో ఇంకొక దారుణం జరగబోతుందని కాంగ్రెస్ పార్టీ ముందుగా గుర్తించి మా యొక్క నాయకురాలు మా యొక్క ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ పిసిసి చీఫ్ అయినటువంటి షర్మిలారెడ్డి గారు ఈ యొక్క గ్రామీణ పథకం ఏదైతే ఉందో ఈ మహాత్మా గాంధీ ఈ గ్రామీణ పథకం మనకి జనరల్ గా చాలా అద్భుతంగా ఉన్నటువంటి పథకం దీన్ని నిర్వీర్యం చేయాలని బీజేపీ పార్టీ తలంచింది అందులో భాగంగా మా నాయకురాలు ప్రతి ఒక్క జిల్లాకు కూడా రావడం జరుగుతుంది అందులో భాగంగా రేపటి రోజున పన్నెండవ తేదీ పట్నానికి రాబోతుంది కాబట్టి ఈ పట్టణానికి దగ్గరలో ఉన్నటువంటి ఉదయగిరి నియోజకవర్గం అది కాబట్టి మేమందరం కూడా కలిసి మేడం యొక్క ఈ ప్రోగ్రాన్ని జయప్రదం చేయాలనే ఉద్దేశంతో ఈ పట్నానికి ప్రతి ఒక్క కార్మికుడిని రైతు కార్మికుడిని కూడా మేము ఆహ్వానిస్తున్నాం ఎందుకు అంటే జనరల్ గా దీని గురించి రైతు కార్మికులకు అవగాహన ఉండకపోవచ్చు కానీ ఒక నష్టం జరిగేటప్పుడు తెలియదు కానీ అది జరిగిపోయిన తర్వాత ఇలా అయిపోయింది అలా అయిపోయింది అనుకోవడం సహజం మన అందరం కూడా సో అలాంటి దారుణాలు జరగకుండా రైతు కార్మికులకి మాక్సిమం కూడా మీరందరూ వస్తే మీకు జరుగుతున్న నష్టం ఏంటని తెలియజేయడమే మా పార్టీ మా నాయకురాలు యొక్క ఉద్దేశం ఇందులో భాగంగానే మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది అయితే ముఖ్యంగా ఈరోజు భారతదేశంలో చూసినట్లయితే అందరం కూడా మోడీ గారి ప్రభుత్వం గురించి చాలా గొప్పగా చెప్పుకోవచ్చు ఏమని చేసుకోవచ్చు కానీ లోపల జరుగుతున్నటువంటి దారుణాలు అనేవి కొన్ని చాలా డెప్త్కి వెళ్ళినప్పుడు మాత్రమే మనకు అర్థమయ్యే అంశాలు ఇందులో చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే ఒక అంశం కాదు చాలా అంశాలు ఉన్నాయి ఆ అంశాల్లో చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను అంటే మనకు అందరికీ తెలిసిన ఒక చిన్న విషయం ఇవాళ మనం బ్యాంకులో మనకి మినిమం బ్యాలెన్స్ లేకపోతే పది రూపాయలు ఐదు రూపాయలు కట్ అయిపోతుంది అందరం దేని గమనిస్తాం కదా కానీ మీకు తెలుసా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో మీ దగ్గర కట్టైన పది రూపాయలు ఐదు రూపాయలు వర్తను తెలుసా ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు మనం పట్టించుకో ఎందుకు ఐదు రూపాయలు పది రూపాయలు పెద్ద మ్యాటర్ కదా మనం పట్టించుకో సో ఇలా చిన్న చిన్న ఒక నూట నలభై నూట యాభై కోట్ల జనాభా ఉన్నటువంటి దేశంలో ఇలా ఒక రూపాయి కూడా నూట యాభై కోట్ల రూపాయలతో సమానం ఈ యొక్క లాజిక్ ని గుర్తించి వీళ్ళు సనాతన ధర్మాన్ని అడ్డం పెట్టుకొని లేదంటే కొన్ని కొన్ని కార్యక్రమాలను అడ్డం పెట్టుకొని వాళ్ళు మిగతా వాళ్ళతో మళ్ళీ శత్రువులుగా మార్చి శత్రువు మార్చి ఎందుకంటున్నారంటే చిన్న ఉదాహరణ మీకు ఎలక్షన్ వస్తుందంటే కాశ్మీర్ లో బాంబేలు ఇది ఢిల్లీలో బాంబేలు ఇది మోడీ గారు టెంపుల్కి వెళ్ళిపోతారు అంటే ఇవన్నీ ఎలక్షన్ ఆ పర్టికులర్ స్టేట్ ఎలక్షన్ లో ఉన్నప్పుడు మాత్రమే జరిగేటువంటి అంశాలు ఇవన్నీ కూడా దీన్ని చాలా కూలంకుశంగా చాలా డెప్త్ గా ప్రతి పౌరుడు గాని గమనించినట్లయితే ఇంకొక విషయం కూడా పదిహేను సంవత్సరాలు ఒక వ్యక్తి ప్రైమ్ మినిస్టర్ గా ఉండడం హైలీ ఇంపాసిబుల్ పబ్లిక్ కూడా తెలిసింది ఓట్లు దొంగతనం అనేది పక్కా జరుగుతుంది దీంట్లో ఏం డౌట్ లేదు చిన్న ఉదాహరణ ఇవాళ వంద ఓట్లు ఈ బూత్లో వచ్చాయి ఈయనకి యాభై వచ్చాయి ఆయనకి యాభై వచ్చాయి మిగిలిన వాళ్ళకి కలిపి ఇంకో ముప్పై వస్తాయి పోలైంది వందే రిజల్ట్ ఏందండి నూట ముప్పై మరి ఇలాంటి ఓట్ చోరీ కార్యక్రమాలు ఇలా చాలా చెప్పుకుంటూ పోతే చాలా దారుణాలు ఉన్నాయి ఏదేమైనా సామాన్యుడికి పౌరుడికి మరలా మనకి పాత రోజులు సామాన్యుడు కూడా చాలా హ్యాపీగా జీవించాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి కాంగ్రెస్ ప్రభుత్వంలో మాత్రమే న్యాయం జరుగుతుంది సామాన్యుడికి ఎందుకంటే మనం చాలా గతంలో చెప్పుకున్నాం ఇందిరమ్మ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు సో ఇట్లా చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది కాకుండా ఉన్న పదిహేను సంవత్సరాల్లో ఒక కొత్త పెద్ద ఇంప్లిమెంటేషన్ ఏదన్నా భారతదేశంలో జరిగిందంటే ఏం లేదు అలాంటి సామాన్యుడికి కూడా న్యాయం జరగాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి సో తప్పకుండా రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అవ్వబోతున్నారు అలాగే పిసిసి అధ్యక్షురాలు మా నాయకురాలు చెరమలారెడ్డి గారు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసుకోవడం ఎంతైనా మా అందరి మీద బాధ్యత ఉంది ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం కూడా ఉంది అందులో భాగంగా ఈ రోజు ఈ మహాత్మా గాంధీ ఈ గ్రామీణ పథకం గురించి జరుగుతున్నటువంటి నష్టం గురించి రేపు మా నాయకురాలు వచ్చి మనందరి రైతులతో కార్మికులతోటి మమేకమై ఇది యొక్క గొప్పతనాన్ని ఇది జరుగుతున్న నష్టాన్ని తెలియజేస్తారు కాబట్టి మీరందరూ పేరు పేరిన ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను థ్యాంక్ యూ సార్